హాయ్ అండి అందరికీ. మీకు ఏం చూపిస్తున్నానో చూడండి. ఇదిగోండి ఈ చెట్టు. ఇదేం చెట్టు అంటే ఇది చూడండి, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదండి. ఈ ఆకులు ఉన్న చెట్టు మనకి ఈ చెట్టు పేరు వచ్చేసి రణపాల చెట్టు అంటారండి. ఈ చెట్టు పేరు రణపాల చెట్టు అంటండి. ఇది మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అమ్మలు ఉంటారు, అత్తయ్యలు ఉంటారు, ఆంటీలు ఉంటారు కదండి. వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదండి ఎక్కువగా. ఆ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది మనం కొంచెం ఆకు కోసుకుని శుభ్రంగా కడుక్కుని నీట్గా దాంట్లో కొంచెం మనం పసుపు వేసుకుని, ముద్దాత కర్పూరం ఉంటుంది కదండి ఒక బిళ్ళ, ఆ ముద్దాత కర్పూరం వేసుకుని చక్కగా నూరుకుని మనం మోకాళ్ళకి వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఏం చూపిస్తున్నానంటే ఇది ఆకండి. ఈ ఆకు చూడండి ఎంత బాగున్నదో, చిన్నగా భలే ఉంది. ఇది కొండపిండి ఆకు అంటారండి. ఇది ఈ కొండపిండి ఆకు వలన ఉపయోగం ఏంటంటే మనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని అంటాం కదండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చాలా నొప్పితో బాధపడతాం కదండి. ఇది ఇప్పుడు మనం ఉదయాన్నే పరగడుపుని బ్రష్ చేసుకున్న తర్వాత ఈ ఆకు కోసుకుని శుభ్రంగా కడుక్కుని నీటిలో మనం చక్కగా తినేయచ్చు అనమాట అండి. దాని టేస్ట్ వచ్చేసి జామాకులాగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు నేను ఏం చూపిస్తున్నానంటే మా చెర్రీ టమాటాలు ఉన్నాయి కదండి. చెర్రీ టమాటాలు ఇంకా పాద అయితే చాలా పెద్దగా అయిపోతుందండి. ఇప్పటికి చాలా టమాటాలు కోసాను, మీకు చూపించాను కదా. ఇవి మీకు వీలైతే కనుక దొరికితే 2 కాయలు ఎండపెట్టుకుని మీరు దీన్ని మొక్క వేసుకోవచ్చండి. ఒక చిన్న మొక్క వేసుకుంటే చాలు, పెద్ద పాద అయిపోతుంది అనమాట. చూడండి కాయలు అయితే ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. టమాటాలు చాలా అంటే చాలా కాయలు కాసినాయండి ఇప్పటికి. ఎన్నిసార్లు పప్పులో వేసాను, కూరలో వేసాను, చట్నీ చేశాను. చూడండి ఎంత రెడ్గా రెడ్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి అయితే చెర్రీ టమాటాలు అంటారండి వీటిని. కాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి కదండి. మనకి నాటు టమాటాలే పుల్లగా ఉంటాయి, అలాగా ఇవి కూడా చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయండి టమాటాలు వచ్చేసి. ఇవి మీకు వీలైతే ఇవి పాదు వేసుకుంటే మనం టమాటాలు అసలు బయట కొనుక్కొనే అవసరం లేదండి, అన్ని కాయలు ఉంటాయన్నమాట. చూడండి ఇంకా చూసి కొలితే చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి, పచ్చికాయలు ఉన్నాయి. ఇంకా అవి ముగ్గుతాయి. అదిగోండి అవి ఇంకా 2 రోజులకి పండిపోతాయి అన్నమాట ఆ కాయలు. చూడండి ఇప్పుడు నేను కొద్దిగా కర్రీలో కానీ కాస్తున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాయి కదండి టమాటాలు వచ్చేసి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకో చూడండి మా మావయ్య గారండి. మా మావయ్య గారు అయితే పుల్లలో గొడ్డలతో కొడుతున్నారండి. గొడ్డలతో పుల్లలు కొడుతున్నారు మా మావయ్య. మా మావయ్య అంటే అసలు నాకైతే మా నాన్నగారు లేరండి. మా మావయ్య అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మామయ్య ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాడండి. అసలు కూర్చుందాం ఒకరోజు ఇంట్లో ఉందాం అని అనుకోరు.
ఇంట్లో పని చేసుకుని అత్తయ్యకి అవని ఇవని సాయం చేస్తూ కూడా సెంటర్కి వెళ్ళి కిరాయి చూసుకుని రిక్షా తొక్కుకుని వస్తాడండి మా మామయ్య. చూడండి, పుల్లలు లేవనేసి నీళ్ళు కాస్తుందండి రోజు అత్తయ్య సాయంత్రం మాటలు. నీళ్ళ కోసం పుల్లలు లేవనేసి పుల్లలు అయితే గొడ్డలతో నరుగుతున్నాడు మామయ్య. మా అత్తయ్య ఏమో ఇక్కడ కూర్చుంది, అది మా రిక్షా అండి. మా మామయ్య రిక్షా వేసుకుని సాయంత్రం అయితే బయటికి వెళ్ళిపోతారనమాట. మామయ్య ఇక్కడ, అత్తయ్య కూర్చుని ఉంది. నేను అరిసి ఇచ్చాను, అరిసి తింటుంది అత్తయ్య. చూడండి, పుల్లలు అయితే కొడుతున్నాడు మామయ్య. మా మామయ్య అసలు చాలా ఎనర్జీగా ఉంటారండి, చాలా ఓపికగా ఉంటాడు ఆయన. ఎందుకంటే ఇది వరకు తిండ్లు కదండి, ఇప్పుడు మనం ఎవరు ఉంటున్నాం అలాగ, అసలు అలాగ ఉండలే. ఇప్పుడు వాళ్ళు అలా పుల్ల కొట్టమంటే కొడతారండి ఎవరైనా? కొట్టలేరు కదా. అలాగే ఎనర్జీ లేదు మాకు, కొట్టలేము, అంత ఓపిక లేదు అని అంటారు. ఇదివరకు అయితే ఆ తిండి, సోళ్ళు, గంట్లు ఇవన్నీ ఉంటాయి కదండి, అవి తినడం వల్ల వాళ్ళకి అంత ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. అవన్నీ కొట్టి అక్కడ వేసి సెంటర్కి వెళ్తాడండి మా మామయ్య సాయంత్రం. నాకైతే గొంతుకు రప్ప పట్టేసింది, దగ్గు వచ్చేస్తుందండి, నీరసంగా ఉంది. క్లైమేట్ బాగాలేదు కదండి మనకి, మంచులో కూడా ఎవరో తిరగకండి, నాకులాగా జలుబు చేసి దగ్గుతో బాధపడుతూ ఉంటారు. సరేనండి, ఈ దగ్గు తగ్గడానికి కూడా ఒక చిట్కా ఉంది, అదైతే మీకు చూపిస్తాను, షార్ట్లో పెడతాను చూడండి. దగ్గు తగ్గడానికి ఏం వాడితే దగ్గు అనేది తగ్గుతుంది అనేది మీకైతే చూపిస్తాను నేను. చూడండి, ఇదిగో మామయ్య అయిపోయింది, పుల్లలు కొట్టేశారు, ఇక్కడైతే ఎట్టేస్తున్నారు చూడండి మా మామయ్య గారండి ఆయన. ఇదిగో అత్తయ్య. అసలు వాళ్ళ నలుగురు పిల్లలండి, నలుగురు పిల్లల్ని కూడా వాళ్ళ మామ రిక్షా తొక్కుకుంటూ కష్టపడుకుంటూ, ఇదివరకు రోజుల్లో తక్కువ కాబట్టి అప్పుడు చక్కగా వాళ్ళ నలుగురు పిల్లల్ని చదివించుకున్నాడండి మా మామయ్య గారు. చదివించుకుని పిల్లలు కష్టపడుకోకుండా వాళ్ళకి ఏవో చిన్న చిన్న జాబులు వచ్చేలాగా చదివించారనమాట మామయ్య. సరే, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్.